మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. ambedkar విగ్రహ స్థాపన telangana లో ఇది చాలా సంతోషించవలసిన, ఆహ్వానించవలసిన విషయం ఏ రకంగా చూసినా. ఎందుకంటే దళితులందరూ అందరూ కూడా కోరుకుంటున్నారు, సెక్యులరిస్టులు కానీ ఎవరికైనా కోరుకుంటున్నారు ఈ విగ్రహ స్థాపన అనుకుంటున్నాను. ఎందుకంటే అయితే దీని మీద కొంతమంది విమర్శ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏమనంటే ambedkar వ్యక్తి పూజను వ్యతిరేకించాడు, ఆయన విగ్రహ స్థాపనకు వ్యతిరేకం. ఎందుకంటే ఆయన జీవితకాలం అంతా కూడా గాంధీని కాంగ్రెస్ ఒక దేవుళ్ళలాగో లేకపోతే మహాత్ముళ్ళలాగో మరొక రకంగానో వ్యక్తిగా అంటే పైకి ఎత్తడం విషయం ఆయన చేసిన దాన్ని కాకుండా వ్యక్తిగా వ్యక్తి పూజని లేకపోతే భక్తిని, రాజకీయాల్లో భక్తి అనేది చాలా ప్రమాదకరము, బయటే భక్తి ఉన్నా పర్లేదు కానీ అని అన్నాడు ఆయన. అనుకుని ఆయన ఒక రాజకీయ నాయకుడు, రాజ్యాంగం రచించిన వ్యక్తి, రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తి. అలాగే ఆయన ఎంతో పేదలకి, దళితులకి లేకపోతే హక్కుల గురించి మాట్లాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనము విగ్రహంగా మార్చవచ్చా అని కొందరు అంటున్నారు. అయితే విషయం ఏంటంటే ఆయన వ్యక్తి పూజను వ్యతిరేకించాడు, అలాగే ఆయన బౌద్ధాన్ని స్వీకరించాడు. బౌద్ధం ఆయన అన్నది ఏంటంటే ఈ హిందూయిజంలో ఉండేటటువంటి హిందూ సోకాళ్ళు హిందూయిజంలో ఉండేటటువంటి విగ్రహ పూజ, దేవుళ్ళు, ఆ దేవుళ్ళను కూడా పూజించొద్దని చెప్పాడు ఆయన రామకృష్ణులు. మనం వాటిని అంటే విగ్రహాలుగా పూజిస్తున్నాం, వాటిని కూడా ఆయన వద్దని చెప్పాడు. అదొక ప్రతిజ్ఞగా కూడా ఇప్పుడు నవబౌద్ధులు చేస్తూ ఉంటారు. కనుక మరి ఆయననే విగ్రహంగా మార్చడం కరెక్టా అనే ఒక ప్రశ్న హేతుబద్ధంగా వేయడం అనేది జరుగుతుంది. ఇది ఇది కాకి గోల తర్వాత ఇది ఒకటి మొదలైంది. అందుకని అదంటే వాళ్ళు విశ్వసించే వాళ్ళు ఒక విగ్రహంగా స్థాపించుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆయన కాదన్నా కూడా నేను మహారాష్ట్రకు సంబంధించినటువంటి కొన్ని పేపర్స్ అవన్నీ చదివాను. అక్కడ మిగిలిన హిందూ దేవతలతో పాటు ఈయన కూడా పక్కన పెట్టి పూజించడం ఈ దళితులు చేస్తున్నారని చదివాను. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉంటారు మైనారిటీ, కానీ వాళ్ళు బుద్ధిజీవులు. బుద్ధిజీవులకి ఎలా ఉన్నా ఒక సెంటిమెంట్గా ambedkar ని దేవుడిగా కొలిచేటటువంటి పేదలు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు అలాగే చేస్తున్నారు, ఆయన విగ్రహంగా స్థాపించారు. అదే అలాగే దేశవ్యాప్తంగా ambedkar విగ్రహాలు పెట్టడం కొత్త కాదు, అది జరుగుతోంది. ambedkar కాలనీలో ambedkar విగ్రహాలని దళితులు పెట్టుకోవడం ఎప్పటి నుంచో మొదలైంది. అదొక ఉద్యమంగా కూడా తయారైంది. ఇదివరకు గాంధీ విగ్రహాలు ఉండేవి, దాని బదులు ఇవి కూడా వచ్చాయి. ఈ వీళ్ళు ఈ విగ్రహాలు స్థాపించడం అన్నీ జరుగుతుంది. కనుక ఇది పెద్ద విగ్రహం స్థాపించడం అనేది కొత్త విషయం. కనుక ఇది అయితే బౌద్ధం బుద్ధుడు కూడా విగ్రహాలు వద్దన్నాడు, కానీ బౌద్ధమే మరి గొప్ప శిల్పకళకి నిలయం. మనం నాకు గుర్తొచ్చేది బౌద్ధం అనగానే గొప్ప శిల్పకళ. బుద్ధుడు విగ్రహాలు వద్దన్నాడు, నీ నీ అంతటా నువ్వు తెలుసుకో. అత్త దీపో భవ అంటే ఏమిటి? నీకు నీవే దీపానికి, నీకు నీవే వెలుగు. అంటే నీకు నీవే తెలుసుకో, నువ్వు ఇతరుల మీద ఆధారపడద్దు. అలాగే నిన్ను బుద్ధుడైనా సరే నేను బుద్ధుడిని కనుక నన్ను విగ్రహంగా చేసుకుని నేను చెప్పలేదు, నేను దేవుడిని నేను చెప్పలేదు. మీ అంతటి మీరు జ్ఞానాన్ని పొందండి, మీ అంతటి మీరు ఆత్మజ్ఞానాన్ని మీరేమిటని తెలుసుకోండి, మీ అంతటి మీరు జ్ఞానాన్ని పొందండి అని చెప్పాడు. ఎవరి మీద ఆధారపడద్దని చెప్పాడు. అది బుద్ధుడు చెప్పాడు. అయితే మరి బుద్ధుడి పేరుతోటే మొట్టమొదటి విగ్రహాలు వచ్చాయి. అలాగే పెద్ద ఎత్తున విగ్రహకళ మన అజంతా గుహలు అన్నీ తెలుసు. అంతకుముందే మరి అనేక గ్రీక్ కళ నుంచి కూడా స్ఫూర్తి పొంది గ్రీక్ శిల్పకళ నుంచి బౌద్ధ విగ్రహాలు మనకి గాంధార శిల్పం అంటారు. అది చాలా అంటే శిల్పకళలో ఒక ప్రాథమిక సూత్రాలు బౌద్ధంతో మొదలయ్యాయి అన్నంతగా బౌద్ధంతో శిల్పకళ ముడిపడింది. అయితే బుద్ధుడి విగ్రహ ఆరాధన వద్దన్నాడు కదా, దాని గురించి ఒక కథ ఉంది, అది నాకు చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు బుద్ధుడు ఒకసారి ఎటువంటి విగ్రహాలు స్థాపించద్దు శిష్యునికి చెప్పాడు. తనను వ్యక్తిగా పూజించొద్దు, మీకు మీరే తెలుసుకోండి, జ్ఞానం పొందండి అన్నాడు. మీకు మీరే తెలుసుకోండి, మీరు ఎవరి మీద ఆధారపడద్దు అన్నాడు. అయితే ఒక శిష్యుడు ఏం చేశాడంటే బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడు. బుద్ధు ఆయన్ని విగ్రహ ఆయన్ని చూస్తూ విగ్రహాన్ని క్రమేపీ విగ్రహం ఒకటి స్థాపించడం మొదలుపెట్టాడు, చెక్కడం మొదలుపెట్టాడు. చెక్తుంటే బుద్ధుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమిటి నా విగ్రహం చెక్తున్నావు నువ్వు, నువ్వు ఎందుకని అట్లా విగ్రహం చేస్తున్నావు, నువ్వు వ్యక్తి పూజ చేయొద్దని చెప్పాను కదా, నువ్వెందుకు చేస్తున్నావు? మిమ్మల్ని నేను నేను చెక్కట్లేదండి, మీ నీడని చూసి నేను చెక్కుతున్నాను అని అన్నాడని. సరే, బుద్ధుడు ఎలా ఉంటాడో తెలియదు, బుద్ధుడిని గురించి నాకు ఊహ కలిగేలాగా నేను చెక్కారనుకుంటాను. నేను ఆయన ఉన్నది ఉన్నట్టుగా చెక్కారనుకోను, కానీ ఆయన జీవితకాలంలోనే ఆయన శిష్యుడు వద్దన్న దాన్ని మరో రూపంలో విగ్రహం రూపంలో ప్రవేశపెట్టాడు. ఇది సామాన్య జనాలు విగ్రహంగానే చూడగలరు, అంటే మూర్తంగా చూడగలరు. అమూర్తంగా అంటే కనపడిన దాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. ఇది ఇస్లాంలో స్ట్రిక్ట్గా అమలు చేస్తారు, అంటే వాళ్ళు ఒప్పుకోరు. ప్రవక్త మహమ్మద్ బొమ్మ గీస్తేనే అది నేరంగా భావిస్తారు. కానీ బౌద్ధంలో లేదు, బౌద్ధ శిల్పకళ ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఉదాహరణకు నేను భూటాన్ వెళ్ళాను సరే, అక్కడ వీళ్ళు చైనా వాళ్ళు బంగారంతో బుద్ధుడి విగ్రహాలు చెక్కారు. అబ్బో కోట్లు ఖర్చు పెట్టారు, గ్రేట్, ఆ విగ్రహాలు చాలా బాగున్నాయి, నేను చాలా సంతోషించాను. అందుకని విగ్రహ ఆ శిల్పకళ చాలా బాగుంది. తర్వాత ఆ విగ్రహకళ తర్వాత బౌద్ధం తర్వాత మరి మిగిలిన వాళ్ళు కూడా దేవాలయాలు ఎంత గొప్ప శిల్ప సంపద. ఒక రకంగా ఒక పూజారి నాకు చిదంబరంలో ఒక మాట చెప్పాడు, దేవుడు అనేవాడు మూడు విధాలుగా ఉంటాడండి. ఒకటి రూపం, అంటే రూపంలో అంటే నటరాజ రూపంలో ఉంటాడు. రెండు శివుణ్ణి చూస్తే. రెండవది మూర్తామూర్తం, రూపారూపం, అంటే రూపం ఉంటుంది కన అది రూపం ఎటువంటి రూపం తెలియదు, అంటే శివలింగం. శివలింగంలో అది రూపం అంటే స్పష్టంగా మనిషి ఆకారం ఏది ఉండదు, కానీ కొంత రూపం ఉంది. ఇంకా అరూపం అంటే మనకి చిదంబరంలో ఒక తెర చూపి తెర తీసి అంటారనమాట, ఇక్కడ దేవుడు ఉన్నాడు, కానీ నిజంగా దేవుడు అక్కడే మనకి రూపంలో కనపడ్డు. ఈ మూడు రకాలుగా కూడా ఉంటాడు. అలాగే మన అంబేద్కర్ అనుకోవచ్చేమో, మామూలు గొప్పవాళ్ళు అంబేద్కర్ని ఆయన పుస్తకాలు చదువుతారు, అన్నీ చేస్తారు. లేని వాళ్ళు ఇంకా ఆయన రూపం పెట్టుకుని విగ్రహాలు, ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు ఇంకా రావాలి, వస్తాయి.
ఇంకా బుద్ధుడికి వచ్చినట్టే వస్తాయి అవి. ఆ విగ్రహాలను ఆరాధించుకుంటుంటారు. పుస్తకాలు అందరూ చదవగలరా? మనకి ఆంధ్రదేశంలో చూస్తే వెయ్యి పుస్తకాలు అమ్మడం కష్టం అవుతుందని చాలామంది అంటూ ఉంటారు. మరి పుస్తకం చదవటం ఇప్పుడు వాట్సాప్లు ఇవే తప్ప మనం పుస్తకాలు చదివేవాళ్ళు ఎంతమంది? ఇప్పుడు ambedkar బోల్డన్ని పుస్తకాలు రాశాడు, అవన్నీ చదవడం ఓ మహాత్మును నమస్కారం పెట్టుకుంటే సరిపోతుంది అని అది అది ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడే ఎప్పుడో మొదలైంది ambedkarని ఆరాధించడం. కానీ ఎవరినైనా ఆరాధించడం మహాత్ముల్ని ఆ పద్ధతి కొనసాగుతుంది. అందుకని విగ్రహాలు అందుకు ఉపయోగిస్తాయి. బహుశా పుస్తకాలు చదివేటటువంటి తరం అంతరిస్తే మహాత్ముల విగ్రహాలు మనకు మిగులుతాయేమో, ఎవరికి తెలుసు. అయితే విషయం ఏంటంటే ఇది వైరుధ్యం కాదా అంటే ఒక వ్యక్తి పూజని వ్యతిరేకించిన వ్యక్తి, నేను పూర్తిగా వ్యక్తి పూజని లేకపోతే రాజకీయాల్లో భక్తిని అన్నింటినీ వ్యతిరేకించిన వ్యక్తిని కేవలం హేతుబద్ధంగానే ఆలోచించు అంటూ డ్యూయీ అనేటటువంటి అమెరికన్ ఫిలాసఫర్ని ఆశ్రయించి దానికి బౌద్ధానికి అన్వయిస్తూ చేసినటువంటి గొప్ప మేధావి ambedkarని విగ్రహంగానే చేయటం అనేది కుదించటమా, రిడక్షనిజం అవుతుందా అనే వాదన రావచ్చు. అయితే ఆ వాదన కొంతమంది ఆల్రెడీ చేస్తున్నారు, దానికి సమాధానాలు ఇస్తున్నారు, అది వేరే సంగతి. అదే వైరుధ్యాలనేవి అంటే మా లేవనే ఎక్కడైనా ఉంటాయి. మరి భారతదేశం మరింత వైరుధ్యాలమయం అని మార్క్స్ అంటాడు. ఒకవైపు లింగ పూజ చేస్తారు, మరోవైపు సన్యాసం అంటారు, ఇట్లా అన్ని వైరుధ్యాలు ఉంటాయి భారతదేశంలోనే ఇండియా గురించి రాస్తూ రాస్తాడు. అందుకని వైరుధ్యాలు అనేవి మనకు కొత్త కాదు, వైరుధ్యాలతో కలిసి జీవిస్తున్నాం. అయితే ఇక్కడనే కాదు ఎక్కడైనా ఇప్పుడు నీ పొరుగువాడిని నీలాగే ప్రేమించు అనేటటువంటి వాళ్ళు గొప్ప హింసకి పాల్పడిన సందర్భాలు మనకు కనపడతాయి ప్రపంచవ్యాప్తంగా. బౌద్ధం కూడా, బౌద్ధం విగ్రహారాధన కాదండి, హింసను కాదండి. మనం బర్మాలో అటువంటి హింసను చూసాం. చూస్తుంటే ఆయన చాలా గుండె తరుక్కుపోయేది ambedkarకి. ఆయన కూడా బర్మా వెళ్ళి అక్కడ ఉపన్యాసాలు ఇచ్చాడు, శ్రీలంక వెళ్ళి ఉపన్యాసాలు, శ్రీలంక కూడా ఈ జాతి హింస జాతి హననం వైపు దారితీసింది. కనుక ఈ వైరుధ్యాలనేవి అలాగా ఉన్నాయి, వాటిని వాటితో మనం కలిసి సహజీవనం చేస్తున్నాం. ఇంకా సామాన్య ప్రజలకు మనం చెప్పి అందరూ అట్లా ఉన్నారు. అది ఆ వైరుధ్యాలని మనం అధిగమించగలమా లేదా మానవ జాతి అసలు ఎందుకని అలా వైరుధ్యాలు ఉన్నాయి అనేది గొప్ప తాత్విక చర్చ ప్రపంచ అది అలాగే కొనసాగుతూ వచ్చింది హిస్టరీలో, లేకపోతే భారతదేశంలో కూడా అది ఉంది. అందుకని ఆ వైరుధ్యాలను మనం అధిగమించ అధిగమించగలేమో లేకపోతే అధిగమిస్తామేమో, అది ముందు ముందు చూద్దాం. ప్రస్తుతానికైతే విగ్రహానికి ఒక పాజిటివ్ కోణం కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే రాజకీయాలలో వస్తున్నటువంటి మార్పులు, ఒక ప్రతిపక్షం ఏర్పడాల్సిన అవసరం, ఈ సందర్భంలో ambedkar విగ్రహానికి అటువంటి పాత్ర ఉండొచ్చేమో. మరి మనం ఏం చెప్తాం, నేను సర్వజ్ఞుడేం కాదు. కనుక ఆ మంచి మంచినే ఆశిద్దాం దీని నుంచి కూడా. Okay, thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.